తొలగింపు తిరుమల టిటిడి దేవస్థానం బోర్డు నిర్ణయంపై.
ఇది ఇది కూడా చాలా దీనికి మీద ఒక స్పష్టత కానీ ఇంకా అయిపోయిందో అన్నది కూడా తెలియటం లేదు. ఎందుకంటే అంతకుముందు రాజశేఖర్ అని ఆయన ఒక అధికార స్థాయిలో ఆయన్ను చేశారు, ఆయన మీద ఏదో దొరికిందన్నారు, బాగానే ఉంది, ఆయన ఏం సమాధానం చెప్తారో అది జరుగుతుంది. కానీ ఇప్పుడు నలుగురిని మళ్ళీ తొలగించారు. ఈ నలుగురు ఏంటంటే క్వాలిటీ కంట్రోల్లో డిఈబి ఎలిజర్, బర్డ్ ఆసుపత్రిలో స్టాఫ్ నర్సు రోసి, బర్డ్ ఆసుపత్రిలో పనిచేస్తున్న ఫార్మసిస్టు ప్రేమావతి, ఎస్వి ఆయుర్వేద ఫార్మసీలో పనిచేస్తున్న అసుంత. వీళ్ళెవ్వరూ రిలీజియస్ దీంట్లో లేరు. ఫార్మసీలో పనిచేసే వాళ్ళు, ఆసుపత్రిలో పనిచేసే స్టాఫ్ నర్సులు, లేకపోతే టెక్నికల్గా క్వాలిటీ కంట్రోల్ లాంటివి చేయాల్సిన వాళ్ళని ఎందుకు వాళ్ళని ఉద్యోగాల నుంచి తొలగించాల్సినటువంటి అవసరం ఏముంది? నిజంగా రేపు పొద్దున ఒక ఎక్స్పర్ట్ ఎవరైనా జర్మనీ నుంచో ఎక్కడి నుంచో వచ్చి, ఇప్పుడు మా తమ్ముడిగా మధ్య బా చాలా కాలం కదా, ఒక పదేళ్ల కిందట బర్డ్లో ట్రీట్మెంట్ చేస్తే కాలేదు, చే ట్రీట్మెంట్ ఇచ్చారు. ఆయన ఎవరో చూసామండి మనం, ఆ డాక్టరో లేకపోతే అక్కడ ఉన్న స్టాఫ్ నర్సో వాళ్ళ మతం ఏంటి అని మనం ఎప్పుడైనా తెలుసుకుంటామా? మదర్ తెరేసా లాంటి వాళ్ళు స్థాపించిన దాంట్లో ఉంటా అసలు మతము అన్యమతం అన్నది ఓకే, క్ర మత క్రతువులు ఉంటాయి, పూజాధికాలు ఉంటాయి, విశ్వాసాలతో ముడిపడిన పనులు ఉంటాయి, వాటిలో నమ్మక నమ్మేవాళ్ళు వాళ్ళే ఉండాలని చెప్పడంలో ఒక ఔచిత్యం ఉంది, అర్థం చేసుకోవచ్చు సెన్సిటివిటీని. కానీ స్టాఫ్ నర్సులు, డ్రైవర్లు, మెకానిక్లు, క్లీనర్లు వీళ్ళల్లో కూడా ఉండకూడదని వెతికి వెతికి మరి ఈ తొలగించటము. రెండవది, వీళ్ళని తొలగిస్తామని మీరు వాళ్ళకి ఇచ్చిన కండిషన్స్లో ఉందా? మీరు ఇంకా వేరే దేవుణ్ణి ప్రార్థన చేయకూడదు, మీరు ఎక్కడ ఎవరిని ప్రార్థన చేసినా మిమ్మల్ని వెంటనే మేము ఉద్యోగంలో నుంచి తొలగిస్తాము అని వాళ్ళకి ఇచ్చినటువంటి సర్వీస్ రూల్స్లో మొదట ఇచ్చిన వాటిలో, సవరించిన వాటిలో కాదు. ఉదాహరణకి ఈ నలుగురిని ఉద్యోగాల్లోకి తీసుకున్నప్పుడు మీరు ఇంకా వేరే దేవుడిని కన్నెత్తి చూడకూడదు, చేతులెత్తి మొక్కకూడదని వీళ్ళు పెట్టున్నారా? రాజ్యాంగం ఒక ఒకవేళ పెట్టుంటే దానికి రాజ్యాంగం ఒప్పుకుంటుందా? తమ మత సంస్థలు తామే నిర్వహించుకోవాలి అని రాజ్యాంగం ఒప్పుకుంటుంది దానికి. కానీ మత సంస్థలతో ట్రస్టు ఇది, పైగా అనేక ఈ ఆసుపత్రులు, విద్యా సంస్థలు ఇవన్నీ ట్రస్టుల ద్వారా నడుస్తున్నాయి. ట్రస్టుల కింద రిజిస్టర్ అయ్యి ట్రస్టుల్లో టెక్నికల్ ఎక్స్పర్ట్స్ సహాయపడే వాళ్ళు వస్తే వాళ్ళ వేరే మతం అని వాళ్ళని తొలగించేస్తామని చెప్పడం ఇక్కడ అన్యమతమేమో కానీ అమానవీయం మటుకు అవుతుంది. వాళ్ళకి ఏ భద్రత లేకుండా ఎక్కడికి పోతారో తెలియకుండా వేరే చోట ఉద్యోగాలు ఇప్పించారా? పోనీ ఇంతకుముందు ఏమన్నారు, బదిలీ చేస్తాము లేదా వీఆర్ఎస్ ఇస్తాము అన్నారు. ఫలానా చోట ఉద్యోగం మీకు గ్యారంటీ, మీకు ఇంకా జీతం ఇంతకంటే ఎక్కువ వస్తుందని మీరు ఏమైనా చూపించారా? ఏమీ లేకుండా గాల్లో దీపంలాగా వాళ్ళని ఉన్న చోటు నుంచి తొలగించేస్తే అన్ని వేల మంది పనిచేసే సంస్థలు ఇది ఎక్కడికి దారితీస్తుంది? దీనికి రాజ్యాంగ భద్రత, నిబంధనలకు సంబంధించినది ఉందా? ఈ విషయాలన్నీ నిర్ధారించాల్సిన అవసరం ఉంది. నా వ్యక్తిగత అభిప్రాయం అయితే మటుకు పూజా పురస్కారాలు మత క్రతువులు వేరే అంశం, కానీ ఇతర సాంకేతికమైన లేకపోతే పారిశుధ్య సంబంధమైన ఇలా అనేక పనుల్లో ఉన్న వాళ్ళను మతం పేరుతో తొలగించడం అనేది ఒక పెద్ద విప్లవ కార్యక్రమంలాగా చేపట్టాల్సిన అవసరం ఎంత మాత్రం లేదు. బండి సంజయ్ లాంటి కేంద్ర మంత్రులు కూడా అక్కడికి వెళ్ళి ఇంకా చేయలేదా, ఇంకా వాళ్ళేం వెయ్యి మంది అంటున్నాడు ఉదాహరణకు. దీనికి లెక్క ఎక్కడుంది వర్మ? ఒక ఆయన వెయ్యి మంది అంటే, ఒక ఆయన నాలుగు వందల మంది అంటే, ఇంకొక ఆయన దాదాపు ఎనభై రెండు మంది ఉన్నారంటే ఇది ఎక్కడ తేలుతుంది? ఇది వాళ్ళ మతము, వాళ్ళ బర్త్ సర్టిఫికేట్లు లేకపోతే వాళ్ళ ప్రొఫైల్స్ చూసి మీరు నిర్ణయిస్తారా, లేకపోతే ఎవరో చెప్పి? ఇప్పుడు ఉదాహరణకు రాజశేఖర నాయను తొలగించేటప్పుడు విజిలెన్స్ శాఖ దర్యాప్తు చేసిందని చెప్తున్నారు. సో ఇప్పటి నుంచి మనం బయలుదేరి ఇంకా స్టాఫ్ నర్సులు, డాక్టర్లు, డ్రైవర్లు, మెకానిక్లు వాళ్ళందరి మీద విజిలెన్స్ శాఖను వేయటం అంటే అసలు తిరుపతి లడ్డు అయింది ఏళ్ళ. ఇప్పుడు తిరుపతి లడ్డులో ఆ స్థాయిలో వందల కోట్ల విలువైనటువంటి నిర్ణయాలు తీసుకున్న వాళ్ళు ఎవరు? వాళ్ళే వాళ్ళందరూ అన్యమతస్తులని ఎవరు ఆరోపించట్లే. ఇక్కడ మీరు చూడండి, తిరుపతిలో లడ్డు కల్తీ జరగడానికి అన్యమతస్తులే కారణం అన్న ఆరోపణ ఏం లేదు, అది అవినీతి. సో అవినీతి, అన్యమతము, అసమర్థత దేనంతకు దాన్ని చూడాలి తప్ప సామూహిక శిరచ్ఛేదంలాగా ఉన్న వాళ్ళందరినీ మేము తొలగిస్తాము అంటే అది నేను అనుకోవటం ఏడు కొండల కూడా ఒప్పడు. యా చట్టము రాజ్యాంగం ఎలాగ ఒప్పవు అనుకోండి.
సార్, సినిమా వారిలో పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు.
ఎస్, అదే రాజకీయ యుద్ధం తర్వాత ఆయన చాలా రోజులు మళ్ళీ సినిమా యుద్ధంలోకి వస్తున్నది. ఎప్పటి ఎట్టకేలకు హరిహర వీరమల్లు ఇరవై నాలుగో తారీఖు ఉందా మీ దగ్గర? సినిమా విడుదల కావడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆయన మీడియాతో మాట్లాడారు పవన్ కళ్యాణ్. మీడియాతో మాట్లాడినప్పుడు నిజంగా తీవ్రమైన వ్యాఖ్యలే చేశాడు. మామూలుగా పవన్ కళ్యాణ్ మాట్లాడితే ఇంకా మీడియాకి ఎంతో కొంత పని కల్పించకుండా, యా ఇది వాళ్ళ పార్టీది ఓకే. అక్కడ ఆయన మాట్లాడుతూ వర్మ మూడు నాలుగు విషయాలు చెప్పారు ఇప్పటివరకు మాట్లాడుకున్న లాంటివి. కరోనా వచ్చింది, దానివల్ల సమస్య వచ్చింది అన్నారు, that's well and good. కానీ ఏఎం రత్నం సినిమా నిర్మాత తనను ఖుషి అప్పుడు బాగా ప్రమోట్ చేయాలి.
అవును.
అసలు ఇది పూర్తిగా నలిగిపోయాను నేను, ఆయన నలిగిపోయాడు, ఆయన నలిగిపోతుంటే చూడలేక నేను ఎలా అయినా ఈ సినిమా విడుదల పూర్తి కావాలి, విడుదల కావాలని నేను కష్టపడ్డాను.